ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, అలాగే కెరీర్ గైడెన్స్, మోటివేషనల్ స్పీచెస్, ఈ విధంగా ప్రతిరోజు ఎన్నో విలువైనటువంటి సమాచారంతో కూడిన వీడియోస్ అప్లోడ్ చేస్తున్నామండి. మరి ఈ యొక్క సమాచారం మీకు కూడా చేరాలంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ, ఈరోజు ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు, ఒక మంచి వ్యక్తి అయినటువంటి ఎం.కె.స్టాలిన్ గారి బయోగ్రఫీ తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మరొకసారి విజ్ఞప్తి, తప్పనిసరిగా మన ఛానల్ను ఇంకా ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఈ యొక్క వీడియోని స్టార్ట్ చేద్దాం. ఎం.కె.స్టాలిన్ తరచుగా అతని మొదటి అక్షరాలు ఎంకేఎస్ అని పిలువబడే తమిళనాడుకు చెందిన ఒక రాజకీయ నాయకుడు. ద్రవిడ మున్నేట్ర కజగం డిఎంకే రాజకీయ పార్టీ అధ్యక్షుడు. అతను 1996 నుండి 2002 వరకు చెన్నైకి 37వ మేయర్, 2009 నుండి 2011 వరకు తమిళనాడు మొదటి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. తమిళనాడు ప్రస్తుత ముఖ్యమంత్రిగా 2021 మే నుండి అధికారంలో ఉన్నారు. స్టాలిన్ గారి వ్యక్తిగత వివరాలు తెలుసుకుందాం. ఆయన జననం మార్చి 1, 1953. ప్రస్తుత వయసు 71 సంవత్సరాలు. జన్మించిన ప్రదేశం మద్రాస్, తమిళనాడు. రాజకీయ పార్టీ డిఎంకే. జీవిత భాగస్వామి దుర్గా. బంధువులు మురసోలి సెల్వం బావమరిది. నివాసం నీలంకరై, చెన్నై, తమిళనాడు, భారతదేశం. వృత్తి నటుడు, రాజకీయ నాయకుడు. తమిళంలోని రెండవ ముఖ్యమంత్రి డిఎంకే చీఫ్ ఎం కరుణానిధి మూడవ కుమారుడు. తన రెండవ భార్య దయాళు అమ్మాల్కి జన్మించారు. స్టాలిన్ మద్రాస్ విశ్వవిద్యాలయంలో చెన్నైలోని న్యూ కాలేజీ నుండి చరిత్రలో తన గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. 2006 అసెంబ్లీ ఎన్నికల తర్వాత తమిళనాడు ప్రభుత్వంలో గ్రామీణ అభివృద్ధి శాఖ, స్థానిక పరిపాలనా మంత్రిగా స్టాలిన్ పదవిని పొందారు. 2009 మే 29న స్టాలిన్ గవర్నర్ సుర్జిత్ సింగ్ బర్నాలా చేత తమిళనాడు డిప్యూటీ ముఖ్యమంత్రిగా నామినేట్ అయ్యారు. 2013 జనవరి 3న ముత్తువేల్ కరుణానిధి స్టాలిన్ను తన వారసుడిగా పేర్కొన్నారు. కరుణానిధి మరణం తరువాత పార్టీ అధికారాలను ఎవరు తీసుకుంటున్నారనే దాని గురించి గందరగోళానికి గురయ్యారు. డిఎంకే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా 2017 జనవరి 4న స్టాలిన్ నియమితుడయ్యారు. 2021 అసెంబ్లీ ఎన్నికల్లో డిఎంకే అభ్యర్థిగా స్టాలిన్ కొళ్ళత్తూర్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి పోటీ చేశారు. అతను తమిళనాడు ముఖ్యమంత్రిగా 2021 మే 7న ప్రమాణ స్వీకారం చేశారు. స్టాలిన్తో గవర్నర్ భన్వరీలాల్ పురోహిత్ ప్రమాణ స్వీకారం చేయించాడు. ఇక స్టాలిన్ రాజకీయ జీవితం చూద్దాం. ముత్తువేల్ కరుణానిధి స్టాలిన్ 14 ఏండ్ల వయసులో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. 1967లో అతని మామ మురసోలి మారన్ తరపున లోక్సభ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. డిఎంకే పార్టీ జనరల్ కమిటీలో స్థానం దక్కించుకున్నారు. 1976లో ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా గళం విప్పి మేసా చట్టం క్రింద జైలు శిక్ష అనుభవించారు. డిఎంకే పార్టీ యువజన విభాగం అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి 2017 వరకు దాదాపు 40 ఏండ్లు ఈ పదవిలో ఉన్నారు. స్టాలిన్ 1984లో తొలిసారి చెన్నైలోని థౌజండ్ లైట్స్ నియోజకవర్గం నుండి పోటీ చేసి అన్నా డిఎంకే అభ్యర్థి కేఏ కృష్ణస్వామి చేతిలో ఓడిపోయారు. 1989లో మళ్ళీ అదే స్థానం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా తొలిసారి గెలుపొందారు. 1996లో థౌజండ్ లైట్స్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే చెన్నై మేయర్ స్థానానికి పోటీ చేసి గెలిచారు. స్టాలిన్ ఇలా రెండు ఎన్నికైన పదవుల్లో ఏకకాలంలో పనిచేశారు. 2001లో కూడా చెన్నై మేయర్గా మళ్ళీ గెలిచారు. కానీ 2002లో అప్పుడు అధికారంలో ఉన్న సీఎం జయలలిత ఒకే వ్యక్తి రెండు ఎన్నికైన పదవుల్లో ఉండకుండా చట్టం తీసుకొచ్చింది. 2021లో అసెంబ్లీ ఎన్నికల్లో కొళత్తూర్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి పోటీ చేసి విజయం సాధించారు. సినీ రంగం. ఎం.కె.స్టాలిన్ 1978లో నంబిక్కై నక్షత్రం అనే సినిమాను నిర్మించారు. ఒరే రత్తం, మక్కల్ అనయట్టల్ చిత్రాలతో పాటు కురింజి మలార్, సూర్య టీవీ సీరియల్స్లో నటించారు. ఆయన ఎన్నికల పనితీరు చూద్దాం. డిఎంకే అభ్యర్థిగా ఎం.కె.స్టాలిన్ పోటీ చేసిన ఎన్నికల ఫలితాలు. 1984 ఎన్నికల్లో థౌజండ్ లైట్స్ నియోజకవర్గం నుండి మరి ఓటమి పాలయ్యారు. తర్వాత 1989 ఎన్నికల్లో థౌజండ్ లైట్స్ నియోజకవర్గం నుండి గెలుపు సాధించారు. 1991లో థౌజండ్ లైట్స్ నియోజకవర్గం నుండి మరలా ఓటమి పాలయ్యారు. 1996 ఎన్నికల్లో థౌజండ్ లైట్స్ నియోజకవర్గం నుండి గెలుపు సాధించారు. 2001లో థౌజండ్ లైట్స్ నియోజకవర్గం ఎన్నికల నుండి గెలుపు సాధించారు. 2006 ఎన్నికల్లో థౌజండ్ లైట్స్ నియోజకవర్గం నుండి గెలుపు సాధించారు. 2011లో థౌజండ్ లైట్స్ నియోజకవర్గంలో గెలుపు సాధించారు. 2016 ఎన్నికలలో థౌజండ్ లైట్స్ నియోజకవర్గం నుండి గెలుపు సాధించారు. 2021 ఎన్నికలలో కొల్లత్తూర్ నియోజకవర్గం నుండి గెలుపు సాధించారు. స్టాలిన్ చెన్నైలోని థౌజండ్ లైట్స్ నియోజకవర్గం నుండి శాసనసభ ఎన్నికలలో మొదటిసారి విఫలమయ్యారు. 1989లో స్టాలిన్ మళ్ళీ థౌజండ్ లైట్స్ నియోజకవర్గం నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. 1991లో డిఎంకే ప్రభుత్వం తన పూర్తి 5 ఏళ్ల పదవీ కాలాన్ని పూర్తి చేయడానికి ముందే తొలగించబడింది. 1991లో అదే అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మూడోసారి పోటీ చేసిన కేఏ కృష్ణస్వామి అన్నా డిఎంకే మళ్ళీ 1996లో స్టాలిన్ థౌజండ్ లైట్స్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2003లో స్టాలిన్ డిఎంకే ఉప ప్రధాన కార్యదర్శి అయ్యారు. 2011లో స్టాలిన్ తన రాజకీయ జీవితంలో మొదటిసారిగా తన నియోజకవర్గాన్ని మార్చారు. థౌజండ్ లైట్స్ నుండి కొళ్ళత్తూరు నియోజకవర్గానికి చెన్నై నగర శివార్లలో మారారు. ఎం.కె.స్టాలిన్ సంబంధించి ఆసక్తికరమైన విషయాలు కొన్ని చూద్దాం. క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాల పట్ల ఎంకే స్టాలిన్కు ఆసక్తి ఎక్కువ. క్రికెట్, బ్యాడ్మింటన్, చెస్ ఆటలంటే ఆయనకి ఎంతో ఇష్టం. ఇంకా ఎం.కె.స్టాలిన్ సాధించిన విజయాలు: చెన్నై మేయర్గా ఉన్న సమయంలో నగరంలోని కార్పొరేషన్ పాఠశాలల పనితీరును మెరుగుపరుస్తూ +2 ఉత్తీర్ణత శాతాన్ని 55 నుంచి 72 శాతానికి పెంచారు. ఇక 94.5 కోట్ల రూపాయలతో 9 పై వంతెనలు, 4.92 కోట్ల రూపాయలతో 45 చిన్న వంతెనలను నిర్మించి నగరంలో ట్రాఫిక్ సమస్యను పరిష్కరించారు.
జపాన్ ఆర్థిక సహాయంతో నిర్మించిన హోగే నెక్కల్ నీటి పథకాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. రాజకీయ కాలక్రమం, పొలిటికల్ టైమ్ లైన్. 2018 పార్టీ అధ్యక్షుడు కలైంగర్ ఎం కరుణానిధి మరణానంతరం పార్టీ జనరల్ కౌన్సిల్ ఆయనను డిఎంకే అధ్యక్షుడిగా ఎన్నుకుంది. 2017లో డిఎంకే జనరల్ కౌన్సిల్ ఆయనను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నుకుంది. 2016 చెన్నైలోని కొళత్తూర్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా నెగ్గారు. మరోసారి ప్రతిపక్ష నేత అయ్యారు. రాష్ట్ర అసెంబ్లీ చరిత్రలో మునుపెన్నడూ లేనంత బలమైన ప్రతిపక్ష నేతగా ఎదిగారు. 2011 థౌజండ్ లైట్స్ నియోజకవర్గం నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ ఆయన ఈసారి కొళత్తూరు నియోజకవర్గానికి మారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2009 రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఆయన పదోన్నతి పొందారు. తమిళనాడు రాష్ట్రానికి ఆయనే తొలి ఉప ముఖ్యమంత్రి కావడం విశేషం. 2008 డిఎంకే జనరల్ కౌన్సిల్ ఆయనను పార్టీ కోశాధికారిగా నియమించింది. 2006 చెన్నైలోని థౌజండ్ లైట్స్ నియోజకవర్గం నుంచి నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. రాష్ట్ర పట్టణ పరిపాలన మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 2003 డిఎంకే పార్టీ జనరల్ కౌన్సిల్ చేత ఆయన పార్టీ డిప్యూటీ జనరల్ సెక్రటరీగా ఎన్నికయ్యారు. 2001లో మరోసారి చెన్నై నగర మేయర్గా ఆయన ఎన్నికయ్యారు. 2001లో థౌజండ్ లైట్స్ నియోజకవర్గం నుంచి మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. 1996 చెన్నై నగర మేయర్గా ఆయన ఎన్నికయ్యారు. ప్రత్యక్ష పద్ధతిలో నగర మేయర్గా ఎన్నికైన తొలి వ్యక్తి ఆయనే కావడం విశేషం. 1996లో థౌజండ్ లైట్స్ నియోజకవర్గం నుంచి మరోసారి ఎమ్మెల్యేగా నెగ్గారు. 1991లో రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో థౌజండ్ లైట్స్ నియోజకవర్గం నుంచి ఆయన ఓడిపోయారు. 1989లో చెన్నైలోని థౌజండ్ లైట్స్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ ఎన్నికల్లో ఆయన ఏఐడిఎంకే అభ్యర్థి తంబిదురైపై భారీ మెజార్టీతో నెగ్గి తమిళనాడు అసెంబ్లీకి తొలిసారిగా అడుగుపెట్టారు. 1984లో పార్టీ యువజన విభాగం కార్యదర్శిగా ఆయన నియమితులయ్యారు. రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలలో థౌజండ్ లైట్స్ నియోజకవర్గం నుంచి పోటీ చేసినప్పటికీ ఆయన ఓడిపోయారు. 1976లో ఎమర్జెన్సీ కాలంలో ఆయన మీసా చట్టం క్రింద అరెస్ట్ అయ్యారు. 1973లో ద్రవిడ మున్నేట్ర కళగం డిఎంకే జనరల్ కమిటీకి ఆయన ఎన్నికయ్యారు. 1967, 14 ఏళ్ల చిరుప్రాయంలోనే ఎం.కె.స్టాలిన్ రాజకీయ జీవితం ప్రారంభమైంది. 1967 ఎన్నికలలో ఆయన డిఎంకే పార్టీ తరపున ప్రచారం నిర్వహించారు. తమిళనాడు రాష్ట్ర అసెంబ్లీకి 2021లో జరిగిన ఎన్నికల్లో డిఎంకే పార్టీ విజయం సాధించింది. అనంతరం ఎం.కె.స్టాలిన్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఎం.కె.స్టాలిన్ మంత్రివర్గంలోని పూర్తి మంత్రుల జాబితా చూద్దాం. ఎం.కె.స్టాలిన్ మంత్రివర్గం, తమిళనాడు 21వ మంత్రిమండలి. The honourable Tamil Nadu ముఖ్యమంత్రి ఎం.కె.స్టాలిన్. రూపొందిన తేదీ 2021 మే 7. సంబంధిత వ్యక్తులు, సంస్థలు, పార్టీలు. గవర్నర్ బన్వారీలాల్ పురోహిత్, అలాగే ముఖ్యమంత్రి ఎం.కె.స్టాలిన్, పార్టీలు డిఎంకే. సభాస్థితి మెజార్టీ 158/234, 68%. ప్రతిపక్ష పార్టీ ఏఐఏడిఎంకే. ప్రతిపక్ష నేత ఎడప్పాడి కె పళనిస్వామి. కొత్త తమిళనాడు 16 శాసనసభ 2021 మే 7న పదవి బాధ్యతలు స్వీకరించింది. డిఎంకే పార్టీకి చెందిన ఎం.కె.స్టాలిన్ తమిళనాడు 21వ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అతను ఆ పదవిలో ఉన్న 8వ వ్యక్తి. ఇక మంత్రుల జాబితా అయితే మొదటగా ఎం.కె.స్టాలిన్ కొళత్తూర్, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఆయన చూసుకునేటువంటి విషయాలు public, general administrative, Indian administrative service, Indian police service, Indian forest service, ఇతర ఆల్ ఇండియా సర్వీస్, జిల్లా రెవెన్యూ అధికారులు, పోలీస్, హోమ్, ప్రత్యేక కార్యక్రమాలు, వికలాంగుల సంక్షేమం. ఇక కేబినెట్ మంత్రులు దురై మురుగన్ కాట్పాడి, చిన్న నీటిపారుదల శాసనసభ, గవర్నర్, మంత్రిత్వ శాఖ, ఎన్నికలు, పాస్పోర్ట్లు, ఖనిజాలు, గనులతో సహా నీటిపారుదల ప్రాజెక్టులు. 3 కేఎన్ నెహ్రూ తిరుచిరాపల్లి పశ్చిమ, municipal administration, urban water supply. ఇక I Periyaswamy Attur, గ్రామీణాభివృద్ధి, పంచాయతీలు, పంచాయతీ union. EV Velu Tiruvannamalai, public works, భవనాలు, హైవేలు, మైనర్ పోర్ట్లు. ఎంఆర్కే పన్నీర్ సెల్వం కురింజిపడి, వ్యవసాయం, వ్యవసాయ engineering, agro service cooperatives, horticulture, చెరకు, ఎక్సైజ్, చెరకు అభివృద్ధి, వేస్ట్లాండ్ డెవలప్మెంట్.
7, కేకేఎస్ రామచంద్రన్, అరుప్పుకోట్లై, రెవెన్యూ, జిల్లా రెవెన్యూ ఎస్టాబ్లిష్మెంట్, డిప్యూటీ కలెక్టర్లు, డిజాస్టర్ మేనేజ్మెంట్. 8, తంగం తేనరస్, తిరుచూలి, ఆర్థిక ప్రణాళిక, మానవ వనరుల నిర్వహణ, పెన్షన్స్, పెన్షనరీ ప్రయోజనాలు, గణాంకాలు, పురావస్తు శాస్త్రం, విద్యుత్, సాంప్రదాయేతర ఇంధన అభివృద్ధి. 9, ఉదయనిధి స్టాలిన్, చేపాక్ తిరువల్లికేణి, యువజన సంక్షేమం, క్రీడల అభివృద్ధి, ప్రత్యేక కార్యక్రమం అమలు విభాగం, పేదరిక నిర్మూలన కార్యక్రమం, గ్రామీణ రుణభారం. 10, ఎస్ రేగుపతి, తిరుమయం, చట్టం, కోర్టులు, జైళ్లు, అవినీతి నిరోధం. 11, S Muthuswamy, Erode West, housing, rural housing, town planning projects and housing development, accommodation control, urban planning, urban development, నిషేధం, ఎక్సైజ్, మొలాసిస్. ఇక 12, కేఆర్ పెరియకరప్పన్, తిరుపత్తూరు, సహకారం. 13, టిఎం అన్బరసన్, అలందూర్, కుటీర పరిశ్రమలు, చిన్న పరిశ్రమలు, తమిళనాడు, అర్బన్ హ్యాబిటేట్ డెవలప్మెంట్ బోర్డుతో సహా గ్రామీణ పరిశ్రమలు. 14, ఎంపి స్వామినాథన్, కాంగయం, తమిళ అధికార భాష, తమిళ సంస్కృతి, సమాచారం అండ్ ప్రచారం, ఫిల్మ్ టెక్నాలజీ, సినిమాటోగ్రాఫ్ చట్టం, న్యూస్ ప్రింట్ నియంత్రణ, స్టేషనరీ, ప్రింటింగ్, ప్రభుత్వ ముద్రణాలయం. ఇక 15, పి గీతా జీవన్, తూత్తుక్కుడి, స్త్రీలు, పిల్లల సంక్షేమం, అనాథ శరణాలయాలు, correctional administration, integrated child development scheme, బిచ్చగాళ్ల గృహాలు, సామాజిక సంస్కరణలు మరియు పౌష్టికాహార కార్యక్రమంతో సహా సాంఘిక సంక్షేమం. 16, ఆర్ఎస్ రాజా కన్నప్పన్, ముదుకులత్తూర్, వెనుకబడిన తరగతుల సంక్షేమం, అత్యంత వెనుకబడిన తరగతుల సంక్షేమం, డి నోటిఫైడ్ కమ్యూనిటీల సంక్షేమం, సాంకేతిక విద్య, ఎలక్ట్రానిక్ సైన్స్ టెక్నాలజీతో సహా ఉన్నత విద్య. 17, Anitha R Radhakrishnan, Tiruchendur, fisheries development corporation and animal husbandry. K Ramachandran, Coonoor, పర్యాటకం అండ్ పర్యాటకం డెవలప్మెంట్ కార్పొరేషన్. 19, are Chakrapani, Vaddam Chatram, ఆహారం, పౌర సరఫరాలు, వినియోగదారుల రక్షణ, ధరల నియంత్రణ.
20 వి సెంథిల్ బాలాజీ, కరూర్, విద్యుత్, ప్రొబిషన్, ఎక్సైజ్. 21 are Gandhi, Ranipet, చేనేత వస్త్రాలు, భూదాన్ గ్రామదాన్, ఖాదీ గ్రామ పరిశ్రమల బోర్డు. 22 ఎంఏ సుబ్రమణియన్, సైదాపేట, ఆరోగ్యం, వైద్య విద్య, కుటుంబ సంక్షేమం. 23 పి మూర్తి, మదురై తూర్పు, వాణిజ్య పన్నులు, రిజిస్ట్రేషన్, స్టాంప్ చట్టం, తూనికలు, కొలతలు, మనీ లెండింగ్, చిట్లు, కంపెనీల రిజిస్ట్రేషన్ పై చట్టంతో సహా రుణ ఉపశమనం. ఇంకా 24 ఎస్ఎస్ శివశంకర్, కున్నం, రవాణా, జాతీయ రవాణా, మోటార్ వాహనాల చట్టం. 25 PK Shekhar Babu, harbour, Hindu religious and charitable endowments, CMDA. 26 Palanivel Thiagarajan, Madurai central, సమాచార సాంకేతిక మరియు డిజిటల్ సేవలు. 27 కెఎస్ మస్తాన్, జింగి, మైనార్టీల సంక్షేమం, ప్రవాస తమిళులు, శరణార్థులు మరియు తరలింపుదారులు, వక్ఫ్ బోర్డు. 28 అన్బిల్ మహేష్ పొయ్యమల్లి, తిరువెరంబూర్, పాఠశాల విద్య. 29 శివ వి మొయ్యనాథన్, అలంగుడి, పర్యావరణం, కాలుష్య నియంత్రణ, మాజీ సైనికులు. సివి గణేశన్, తిట్టకుడి, కార్మిక సంక్షేమం, జనాభా, ఉపాధి, శిక్షణ, జనాభా లెక్కలు, పట్టణ గ్రామీణ ఉపాధి. 31 మనో తంగరాజ్, పద్మనాభపురం, పాలు, డైరీ అభివృద్ధి. 32 టిఆర్బి రాజా, మన్నార్గుడి, పరిశ్రమలు. 33 ఎం మతివెంతన్, రాశిపురం, అడవులు. 34 ఎన్ కయల్విజి, ధారాపురం, ఆది ద్రావిడర్ సంక్షేమం, కొండ తెగలు, బంధిత కార్మికుల సంక్షేమం. ఇంకా ఆయన మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ చేశారు. అంతేకాకుండా మరి ప్రాంతాల వారీగా కూడా జిల్లాల వారీగా మంత్రులు పెట్టడం కూడా జరిగింది. ఈ విధంగా మరి చక్కని పరిపాలన, చక్కని నాయకత్వం వహిస్తూ భారతదేశంలో ఒక మంచి రాజకీయ నాయకుడిగా పేరు తెచ్చుకున్నటువంటి స్టాలిన్ గారి గురించి ఈరోజు మరి ఇంతవరకు వీడియో చేసాం. మరి మీరు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, అదేవిధంగా మరి ఈ వీడియోని ఇప్పటి వరకు మీరు వాచ్ చేసినందుకు thank you, thank you very much.